హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అని తెలియజేస్తున్నాను. ఈరోజు ఏపీ డిఎస్సికి సంబంధించి కోర్టులో కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే మనం చూస్తున్నాము. ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ మనకి రాశారు జడ్జి నేమ్ అని చెప్పి జడ్జి నేమ్ ఏదైతే ఉందో ఇక్కడ రెండు పేర్లు కూడా మనకి రాయడం అయితే జరిగింది. అలాగైతే ఈ ఒక్క కేసుకి సంబంధించి ఈరోజు ఏంటంటే అభ్యర్థులు గెలుపు దిశగా అడుగులు వేస్తున్నారు. ప్లస్ ఏంటంటే వాళ్ళకి ఇంకా కొన్ని అంశాలు కలిసి వచ్చే విధంగా ఉన్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. అభ్యర్థులకి సరైనటువంటి సమయం ఇవ్వకపోతే ఎలా అని కూడా కోర్టు ప్రశ్నించింది ప్రభుత్వాన్ని అని కూడా మనకైతే తెలుస్తుంది. అలాగైతే దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక మనం చూస్తే, టెట్ డిఎస్సి పరీక్షల నిర్వహణపై దాఖలైనటువంటి పిటిషన్పై విచారణను ఏపీ హైకోర్టు బుధవారానికి వాయిదా వేసింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే బుధవారం వాయిదా వేసినట్లుగా మనకి అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఇక్కడ కనబడుతుంది చూడండి. హీరింగ్ డేట్ అని చెప్పి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ కూడా చేయడం జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అభ్యర్థులకు సరిపడ సమయం ఇవ్వకుండా పరీక్షలు నిర్వహిస్తున్నారని, హాల్ టికెట్లు డౌన్లోడ్లోనూ సరైన విధానాలు పాటించడం లేదని గతంలో పలువురు కోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. వాటిపై న్యాయస్థానం విచారణ జరిపింది. రెండు వేల ఇరవై రెండు డిఎస్సి పరీక్షల నిర్వహణ సమయంలో రెండు నెలల సమయం ఇచ్చి ఇప్పుడు ఎందుకు తొందరపడుతున్నారని, అభ్యర్థులకు సరిపడ సమయం ఎందుకు ఇవ్వట్లేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోర్టు ప్రశ్నించింది అని అయితే మనకు చెప్తున్నారు. దాంతోపాటు పరీక్షా ప్రక్రియ ఐదు వారాల్లో పూర్తి చేయాలని నిర్ణయించడంపై పిటిషనర్ల తరపు న్యాయవాదులు అభ్యంతరాలు లేవనెత్తారు. మార్చి పద్నాలుగున టెట్ ఫలితాలు ప్రకటించి డిఎస్సికి మార్చి పదిహేను పరీక్ష నిర్వహించడంపై ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం నుంచి తగిన ఆదేశాలు తీసుకుంటామని ప్రభుత్వం తరపు న్యాయవాది కోర్టుకి చెప్పడంతో విచారణని మనకి రేపు అనగా ఇరవై ఒకటో తారీఖుకి వాయిదా వేయడం జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే ఏపీ డిఎస్సికి సంబంధించి ఈరోజు ఏంటంటే కోర్టు అప్డేటు ఇదిగా మనమైతే చెప్పుకోవచ్చు. మరో విషయం ఏంటంటే మీరు మీలో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో మీరు కొంచెం త్వరగా అప్లై చేసుకోండి. డిఎస్సికి సంబంధించి మనకంటే డేట్ అనేది ఇరవై రెండుతో ముగుస్తుంది కాబట్టి మీరు ఏంటంటే కొంచెం త్వరగా అప్లై చేసుకోండి. మరో విషయం ఏంటంటే ఈ యొక్క అప్లై చేసుకునేటటువంటి డేట్ కూడా పొడిగించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మీకు ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ చేసేటటువంటి అవకాశాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. మరో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా మీరందరూ కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మరో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా, మీ యొక్క సూచనలు సలహాలు ఏ ఉన్నా సరే కింద మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Okay, thank you thank you for watching. Have next.